ఒక తల్లిగా మమకారంతో చాలా చెడ్డగా నన్ను నేను బంధించుకున్నట్టు అనిపిస్తుంది.
మేము వెళ్ళిపోతాం, కానీ మన తర్వాత పిల్లలు మిగిలిపోతారు. వాళ్లకి మనం ఒక పొడివేడిగా ఉండే ప్రమాదకరమైన ప్రపంచాన్ని వదిలిపేస్తున్నాం.
అతనికి ఇష్టమైన చాలా తక్కువ స్థాయి విషయాలు. తనను అర్పించి అతనికి ఉన్నతమైన దాన్ని ఇవ్వడం.
అమ్మ అనుకుంటే పిల్లకు విముక్తిని ఇవ్వగలదు, లేకపోతే మరణం కన్నా దారుణమైన జీవితం కూడా ఇవ్వగలదు. మంచి అమ్మ కావాలంటే ముందు మీరొక మంచి మనిషిగా ఉండాలి.
నమస్కారం సార్. ముందుగా మీకు నా ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను సార్. నా జీవితంలో ఈ ఆనందం మరియు శాంతిని తీసుకువచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు.
నేను కూడా కొంతకాలంగా మిమ్మల్ని వింటున్నాను, ఇంకా మీరు రాసిన కొన్ని పుస్తకాలు కూడా చదివాను. కానీ నేను నా బుద్ధితో ఎంతవరకు అర్థం చేసుకోగలిగానో దాంట్లో యజ్ఞం గురించి నాకు ఒక ప్రశ్న ఉంది. మీరు యజ్ఞాన్ని చాలా ముఖ్యమైన పని అని చెప్పారు. అంటే మనం యజ్ఞంలో అత్యున్నతమైన దానికి క్రింద స్థాయి విషయాలను బలి ఇస్తాం.
కింది వాటిని తెలుసుకోవాలి. అప్పుడు మనం నిష్కామ కర్మ వైపు సాగవచ్చు.
నేను దీని గురించి నా గురించి ఆలోచించినప్పుడు ఒక జీవిగా మరియు ఒక అమ్మాయిగా ఆలోచించి నేను నా జీవితంలో యజ్ఞాన్ని ఎలా ప్రారంభించాలో నేను ఆలోచించగలిగాను. కానీ నా గుర్తింపు పూర్తిగా ఒక తల్లిగా ఉండటం వల్ల నేను చాలా ఎక్కువగా ఒక తల్లిగా ఆ పాత్రలో నిమగ్నమైపోతుంటాను.
నా రోజు మొత్తం చేసే పనుల్లో చాలా భాగం ఒక తల్లితో సంబంధం ఉన్నవే ఎక్కువగా ఉంటాయి. అందుకే నా కోసం ఆ యజ్ఞంలో అమ్మగా నా పాత్ర యజ్ఞంలో ఏంటి అన్నదే నా సందేహం. ఎందుకంటే నేను ఆ బంధాన్ని చాలా తీవ్రంగా అనుభవిస్తున్నాను. మోహంతో కూడినట్టు దానిలో నేను నన్ను తానుగా బంధించుకున్నట్టు ఫీలవుతున్నాను. అయితే నేను అతనితో విడిపోవాలని ఆలోచించినప్పుడు నాకు అనిపిస్తుందికి అప్పుడు నేనొక తల్లిగా నా కర్తవ్యాన్ని వదిలేస్తున్నానేమో, ఎందుకంటే అది నా కర్తవ్యం కదా. మరి ఒక తల్లి జీవితంలో యజ్ఞం ఎలా ప్రభావవంతంగా ఉండాలి అంటే నేను ఈ పరిస్థితి నుంచి బయటపడగలిగేలా?
అమ్మ చేసే పని ఏంటి?
అమ్మ బాధ్యత అంటే తన పిల్లకు మంచి విద్య ఇవ్వడం, మంచి జీవనశైలి నేర్పించడం అనుకుంటూ వచ్చాం ఇప్పటి వరకు. కానీ మీతో కలిసి ఉన్నాక నాకు అర్థమైంది, ఇది సరిపోదు. నిజంగా అమ్మ బాధ్యత అంటే ఆ పిల్లను కూడా విముక్తి దిశగా తీసుకెళ్లడం.
ముక్తి అనేది చాలా ముందున్న విషయం. ఇప్పుడైతే పిల్లాడు చిన్నవాడిగా ఉన్నాడు కాబట్టి మనం కదా. ముక్తి అంటే ఇంకా అతనికి తల్లి ధర్మం ఏంటంటే తన బిడ్డను అన్ని విధాల పైకి తీసుకెళ్లడం, సరేనా? శారీరకంగా అయితే మీరు చూసుకుంటున్నారు. మీరు తల్లిగా ఉండటం వల్ల అతని భోజనం, త్రాగుట మరియు ఆరోగ్య సంబంధిత విషయాలన్నీ మీరు చూసుకుంటారు.
మరియు ఆ బిడ్డకు మనసు కూడా ఉంది కదా. మనిషి జీవితం ఎలా ఉండాలో నిర్ణయించేది అదే, దానికి శ్రద్ధ చూపడం. ఇదే కదా తల్లి అనే నిబద్ధతలో భాగంగా మీరు తల్లి అని చెప్పుకుంటే మీ ధర్మం ఇదే కదా. అంటే మన ధర్మం ఏంటంటే బిడ్డకి శరీరం గాని మనస్సు గాని మైనస్ రెండింటికి అత్యుత్తమమైనది ఇవ్వాలి అనుకుంటే మీరు చెప్పండి, యజ్ఞం అంటే ఏమిటి?
యజ్ఞమంటే నా అభిప్రాయం ప్రకారం ఇదే జరిగింది. అంటే అతనికి అనిపించిన విధంగా కాదు, నాకు సరైనదిగా అనిపించిన విధంగా అతని చాలా కోరికలను తీరనివ్వడం.
యజ్ఞం అంటే మనకు ఇష్టమైన కానీ తక్కువ స్థాయిలో ఉన్న చాలా విషయాలను త్యాగం చేసి అధిక స్థాయిలో ఉన్నదాన్ని సమర్పించడం. ఇదే యజ్ఞం.
అమ్మ బిడ్డల సంబంధంలో భావోద్వేగం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అమ్మ తరచుగా బిడ్డ కోరిన దాన్ని ఇస్తుంది, అది బిడ్డకి మంచిది కాకపోయినా. ఎందుకంటే మనమంటాం కదా, పిల్లవాడు కాబట్టి అలాంటి స్వభావం ఉంటుంది అని అమ్మ కూడా ఆ కోరికను తీరుస్తుంది. కానీ యజ్ఞం అంటే ఏమిటంటే, నాకు దీనిపై ప్రేమ ఉంది కాబట్టి దీనికోసం నిజంగా మంచిది మరియు ఉన్నతమైనదే ఇస్తాను. అదే యజ్ఞం. దానికి అవసరమయ్యేది ఏమిటంటే ముందు మనకు తెలిసి ఉండాలి దానికి నిజంగా ఉన్నతమైనది ఏంటి అనేది. మరి చిన్నదైనది ఏంటో తక్కువదైనది ఏంటో కూడా మనకు తెలిసుండాలి. మనకి అది తెలియకపోతే యజ్ఞం ఎలా జరుగుతుంది కదా? మొదట మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఒక చిన్న పిల్లాడున్నాడు అనుకోండి, అతనికి నిజంగా జీవితాన్ని మెరుగుపరచేలా ఏమివ్వాలి అన్నది. నేను చూసుకోవాల్సింది ప్రపంచంలోని అన్ని తల్లులు తమ పిల్లలను ఎలా పెంచుతున్నారో కాదు. ఎందుకంటే ప్రపంచంలోని తల్లులు తమ పిల్లలను ఎలా పెంచుతున్నారో చూస్తేనే ఈ రోజు ప్రపంచం నాశనానికి అంచున నిలబడి ఉంది కదా. ఒక చిన్న పిల్లోడు ఉన్నాడనుకోండి, 5 సంవత్సరాల వయస్సు ఉండొచ్చు. అతను తన మొత్తం జీవితాన్ని ఇంకా జీవించాల్సి ఉంది. మేము అతని తల్లిగా ఉన్నాం కదా, మరి అతని కోసం మేము ఎలా ప్రపంచాన్ని వదిలిపెడుతున్నామో చూడండి. మేము పోతాం, కానీ మా తర్వాత పిల్లలు మిగిలిపోతారు. వాళ్లకి మేము ఎలాంటి ప్రపంచాన్ని వదిలిపెడుతున్నామంటే పొడిగా, వేడిగా, వెలితిగా, రసహీనంగా మరియు ప్రమాదకరంగా మారిన ఒక బంజరమైన లోకం.
ఇది ప్రేమతో చేసే పని కాదు. మనకి ఎవ్వరినైనా ప్రేమ ఉంటే మనం మన పిల్లలకి ఎంతగానైనా మంచి ఉన్నతమైన దాన్ని ఇవ్వాలని చూస్తాం. ఎవ్వరిని ప్రేమిస్తామో వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ప్రయత్నిస్తాం. కానీ మనం వారసత్వంగా ఒక మండుతున్న గ్రహాన్ని వదిలిపెడితే ముందు మనం తెలుసుకోవాలి, అసలు పిల్లలకి అవసరమైనది ఏమిటి?
మనము ఈ లోకంలో మిగిలిన తల్లిదండ్రులు తమ పిల్లలను ఎలా పెంచుతున్నారో నకలు చేయాల్సిన అవసరం లేదు. పేరెంటింగ్ గురించి ఎవరు ఏం టిప్స్ ఇస్తున్నారో మనం ఎక్కువగా పట్టించుకోనక్కర్లేదు. ఎక్కడ చూసినా ఎక్స్పర్ట్స్లా కనిపించే వాళ్ళు పేరెంటింగ్ టిప్స్ ఇస్తుంటారు. కానీ వాళ్ళ జీవితం తానే గందరగోళంగా ఉంది. అలాంటి వాళ్ళు ఇంకొకరికి సలహాలు ఇవ్వడానికి వస్తారు.
అందుకే మనం వాళ్ల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఇంత నాశనం జరిగిందంటే అది అంతా ఈ తల్లిదండ్రుల నిపుణుల వల్లే. కాబట్టి నేను చాలా ప్రాథమికంగా, ఎందుకంటే ఇది నా బిడ్డ కాబట్టి నా బాధ్యత కూడా. అందుకే నేను చాలా శ్రద్ధగా అసలైన దృక్పథంతో నిజంగా దీనికోసం ఏది మంచిదో నేనే నన్ను నేను అడుగుతాను. ఆ మంచి కోసం అవసరమైతే మిగతా విషయాల్ని తగ్గించడానికైనా సిద్ధంగా ఉంటాను. నేను ఇది కూడా అడుగుతాను, ఇందులో నిజంగా చెడ్డది ఏంటి మరియు ఏది చెడ్డదో అది అతనికి నచ్చినా నాకు నచ్చినా నేను దాన్ని తొలగించడానికి సిద్ధంగా ఉంటాను. నేను అంతవరకు వెళ్తాను. నా పిల్లవాడికి నా సాంగత్యమే మంచిది కాదని తెలిసినప్పుడు నా సాంగత్యాన్నే వదిలేయడానికి కూడా సిద్ధంగా ఉంటాను.
అయితే నాకు అర్థమైతే ఇంటికన్నా మంచి విద్య ఒక మంచి స్కూల్ హాస్టల్లో లభిస్తుందని నేను అతన్ని అక్కడికి పంపించడానికి సిద్ధంగా ఉంటాను. అది ఒక యజ్ఞం అయిపోతుంది. తర్వాత ఒక చిన్న విషయం ఉంది. నేను ప్రతిరోజు అతని ముఖాన్ని చూస్తుంటే ముద్దు పెడతాను, నా చేతులతో స్నానం చేయిస్తాను, తినిపిస్తాను.
ఇది చిన్న విషయం మాత్రమే. నేను దానిని త్యాగం చేశాను. నేను నిన్ను హాస్టల్కి పంపించేశాను, నువ్వు పోయి చదువు. ఇది నా యజ్ఞం అయిపోయింది ఒక తల్లిగా. తల్లి అర్థం చేసుకుంటున్నావా? కాబట్టి తల్లిగా ఉండటం అనేది చాలా అసాధారణమైన పని. నేను చాలా సంవత్సరాల క్రితమే, దశాబ్దాల క్రితమే ఆలోచించేవాడిని. నీ శరీరం నుండే పుట్టినవాడితో సంబంధం ఉండటం ఎంత అద్భుతంగా ఉంటుందో, అందులో ఎన్ని ప్రమాదాలు ఉండేవో ఊహించుకోవచ్చు. నిజంగా చాలా ప్రమాదాలే. మన మొదటి పుస్తకం పేరు బోధ బిందు చిన్నపాటి పుస్తకం. అందులో ఒక అధ్యాయం ఉంది, తల్లి అర్థం తెలుసుకో మరియు నీకు నీవే జన్మనివ్వు. ఆ వీడియో కూడా అదే టైటిల్తో ఉండొచ్చు. ఆ వీడియోనే ఆ పుస్తకంలో ఒక అధ్యాయంగా మారింది. ఆ విషయం నాకు ఎప్పుడూ చాలా ముఖ్యమైనదిగా అనిపించింది. కాబట్టి తల్లిని గురించి మనకు కనీసం 2-3 పుస్తకాలు ఉన్నాయి. నాకు తండ్రులతో అంతగా సంబంధం ఉండదు. వాళ్ళు ఎక్కువగా నకిలీగా ఉంటారు. కానీ తల్లులు తల్లితనం. ప్రకృతి తల్లి బిడ్డల మధ్య ఉన్న బంధాన్ని చాలా శక్తివంతంగా రూపొందించింది. ఒక తల్లి ఇష్టపడితే తన బిడ్డకి విముక్తిని ఇవ్వగలదు, లేదంటే మరణం కన్నా దారుణమైన జీవితం కూడా ఇవ్వగలదు. ఇప్పుడు ఎక్కువ మంది తల్లులు ఏం చేస్తున్నారో చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. ఈ ప్రపంచంలో చుట్టూ చూసి చూడండి.
సరే అయితే.
ఇది చాలా చాలా సున్నితమైన పని. దీనిని చాలా జాగ్రత్తగా చేయాలి.
మంచి తల్లి కావాలంటే ముందు నీవు మంచి మనిషిగా ఉండాలి. మంచి అంటే ఆత్మజ్ఞానం కలిగిన వాడిగా ఉండాలి. మంచితనానికి ఇంకే నిర్వచనం ఉండదు. కాబట్టి సాధారణ బుద్ధి లేదా నార్మల్ అనే పదాల నుంచి చాలా దూరంగా ఉండాలి. ఇది నార్మల్ విషయమే అంటారా? అందరూ పిల్లలు గేమ్స్ ఆడతారు, నా బిడ్డ కూడా వీడియో గేమ్స్ ఆడుతున్నాడు. అందరూ పిల్లలు కార్టూన్లు చూస్తారు, నా బిడ్డ కూడా చూస్తున్నాడు. ఇది ఒక మంచి తల్లికి గుర్తు కాదు. నార్మల్ అనేదాన్ని అలాగే వదిలేయడం. అసలైన బలి నార్మల్దే కదా. అందరి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు జుట్టు లాగడం, గోర్లు వేయడం, కొంచెం హింసాత్మకంగా ప్రవర్తించడం చేస్తారు. నా బిడ్డ కూడా అలానే చేస్తే ఏమైంది, ఇది సాధారణమే కదా అనుకుంటున్నారు. కానీ మనకు అసాధారణంతో ఏం పని? ఈ లోకంలో అత్యంత సాధారణమైనది బాధనే. మీరు ప్రతి సాధారణ విషయాన్ని అంగీకరిస్తే మీ బిడ్డకి వచ్చే బాధను కూడా అంగీకరించాల్సి వస్తుంది.
ఆచార్య జీ, అందుకే నాకు ఒక ప్రశ్న వచ్చింది. నేను మిమ్మల్ని వినడం ప్రారంభించినప్పటి నుండి ఆత్మావలోకనమనే విషయం నా మనసులో మొదటిగా వచ్చింది. మీ చాలా సెషన్లు ఇదే చెబుతున్నాయి. ముందు మనం మనల్ని సరిచేసుకోవాలి, అప్పుడు మాత్రమే మనం ఒక మంచి వ్యక్తిగా మారి ఇతరుల కోసం సరైన నిర్ణయాలు తీసుకోగలం. అందుకే నేను నన్ను పరిశీలించడానికి ప్రయత్నించాను. కానీ నేను ఎప్పుడూ నన్ను ఒక గుర్తింపులోనే పడ్డట్టు అనిపించింది. అంటే నేను ఆత్మావలోకనం చేయడానికి కూర్చున్నా కూడానా అవలోకనం ఎప్పుడూ ఎవరో ఒకరితో ఉన్న సంబంధం ఆధారంగా జరుగుతుంది. నేను అసలు స్వచ్ఛమైన అహంకార స్థితిలోకి రావడం లేదు. ఇది ఒక ప్రక్రియేనా? లేకపోతే నా అవలోకనం ఇంకా సరైన దశలో లేదని అర్థమా?
ఇది పూర్తిగా సరిగానే ఉంది. ఖచ్చితమైన అహం అనే దాంట్లో అసలు ఏమీ ఉండదు. ఖచ్చితమైన అహం అన్నదే అసలుండదు. అహం ఎప్పుడూ ఏదో ఒక సంబంధంలోనే ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ సంబంధాన్ని పరిశీలిస్తేనే అహం ఏమిటో తెలుస్తుంది. ఖచ్చితమైన అహం అంటే ఏంటి? అది నిజంగా ఖచ్చితంగా ఉంటే అది ఆత్మ అయిపోతుంది కదా. అప్పుడు అహం మిగిలేది లేదు. కాబట్టి ఈ నేను అనే భావన ఎప్పుడూ ఎవరో లేదా ఏదో ఒకటితో సంబంధంలోనే ఉంటుంది. ఇప్పుడున్న నేను కూడా ఏదో ఒక రూపంలో ఉన్నాను. నీవు కూడా ఇప్పుడే ఏదో ఒకటి అయి కూర్చున్నావు. కొద్దిసేపటికి మరేదైనా అవుతావు. ఎప్పుడైనా నీవు తినిపోతుంటే ఆ సమయంలో నీకు ఆ తిండితో సంబంధం ఉంటుంది. అతనికి ఎప్పుడూ ఏదో ఒకటితో సంబంధం ఉండేలా ఉంటుంది. ఆ సంబంధమే ఆ సమయంలో అతని నిజం, అతని తాత్కాలిక గుర్తింపు అవుతుంది. మీరెంతో చేస్తున్నారో, ఎవరితోనైనా మీకు సంబంధం ఏర్పడిందో, ఆహారం, దుస్తులు, ఎవరికైనా మాట్లాడటం, ఇవన్నీ చూస్తూ ఉండాలి. ఈ సంబంధం ఎలా నడుస్తోంది అనేది గమనించాలి. మనసులో ఏ భావన వస్తోంది? ఏ కోరిక ఉంది? ఆహారాన్ని చూసినప్పుడు ఏమి కోరిక ఉంది? ఏమి భావన ఉంది? త్వరగా తయారు చేయాలని ఉందా? రుచిగా ఉండాలని ఉందా? దీనిలో ఎక్కువ నూనె వేయాలని ఉందా? ఇవే అన్నీ గమనించాలి.
ఒక్కరితో మన సంబంధం సరిగ్గా ఉంటే, మనం ఒక్కరితో నిజమైన సంబంధాన్ని ఏర్పరచుకుంటే మిగతా అందరితో ఉన్న సంబంధాలు సరిగ్గా అవుతాయా?
అవును, ఖచ్చితంగా. కానీ అందులో సమస్య ఏంటంటే,
అది నిజమైన మాట అయితే అది మన ఊహలతో సరిపోదు. ఉదాహరణకి నేను దీన్ని పట్టుకొని కూర్చున్నాను.
నాకు దీనితో చాలా బాగున్న సంబంధం ఏర్పడింది. సరేనా? ఇది రసం లాంటిది. ఇది పండ్ల తాజా రసం లాంటిది. కాబట్టే మీరు చెప్పింది పూర్తిగా సత్యం. ఒకసారి మన సంబంధం సరిగ్గా ఉన్నప్పుడు అది అందరితోనూ సరిగ్గా ఉండడం మొదలవుతుంది. కాబట్టి దీనితో నా సంబంధం సరిగా అయిపోయింది. మరి సరైనది అంటే ఏమిటి? సరైనది అర్థం ఏమిటి? ఇది నా సంబంధం సరైన దిశలో పోతుంది అనిపించడం మొదలయ్యింది. కానీ ఇది ఏమిటి ఇక్కడ చెత్త ఉంది అంటే? సరైనది అనే అర్థం ఇక్కడ ఏంటి? ఇది అసలు ఏం విషయం? పారేసేశాం. కాబట్టి సరే అంటే ఒప్పుకున్నామన్న అర్థం కాదు. సరే అంటే ఏది ఉత్తమమో దాన్ని అంగీకరించాం అన్నమాట. అలాగే సరే అంటే ఏది వ్యర్థమో దాన్ని పారేశాం అన్న అర్థం కూడా ఉంటుంది. అప్పుడు ఆ వ్యర్థం కచరా అడుగుతుంది, నువ్వు ఇది ఏమి చేశావు? అప్పుడు మనం సమాధానం ఇవ్వాలి. ఇప్పుడు మన మధ్య సంబంధం సరైనదిగా మారింది. ముందు మేము నిన్ను మనస్ఫూర్తిగా పట్టుకున్నాం, కానీ నీవు వ్యర్థమే, నీవు కచరానే అయినా మేము నిన్ను హృదయంలో పెట్టుకున్నాం. ఆ సంబంధమే తప్పైంది. ఇప్పుడు మా మధ్య సంబంధం సరైనదిగా ఉంది. ఇప్పుడు నీకు నీ స్థానం ఇచ్చేశామంటే కచరాని కచరాలాగా చూశాము, మేము నిన్ను పారేసేశాం.
మరియు చాలా ధన్యవాదాలు ఆచార్య.